మీనరాశి వారికి ఆధ్యాత్మిక విజయాలు. ఈరోజు అదృష్టం మీ వైపే. మీ ఆలోచనలు సృజనాత్మకతతో నిండిపోతాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలకు ఇది ఉత్తమ సమయం. కలలు నిజమవుతున్నట్లుగా అనిపించే శుభ ఫలితాలు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. హోదా పెరిగే సూచనలు గోచరిస్తున్నాయి. పెద్దలతో మీ పనులు చక్కగా సాగుతాయి. ఆర్థికంగా బలపడే రోజు. చిన్న డబ్బులు ఊహించిన లాభాలుగా మారుతాయి. ప్రేమలో అనుబంధం, నమ్మకంతో బంధం బలపడుతుంది. విద్యార్థులకు పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంతో కలిసి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. కొత్త యాత్రల యోగా ఉంది. ప్రయాణానికి అనుకూలమైన దినం. స్నేహితుల సహకారం మీకు కొత్త ఆరంభానికి దారితీస్తుంది. చెడు అలవాట్లకు గుడ్ బై చెప్పే మంచి శక్తి లభిస్తుంది. స్వయం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారు. మీ మనసులో ఉన్న కలలు ఆచరణలోకి వస్తాయి. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పరిగణలోకి తీసుకోవచ్చు. ధన్యవాదాలు.